హలో అండి, ఎలా ఉన్నారు? మనము శ్రావణ మాసం వస్తుంది కదండి. మనకి పూజలోన పసుపు, కుంకుమ, అక్షింతలు, కర్పూరము, సా మిగిలిన సామాగ్రి అన్నీ మన పూజకి అవసరం కదండి. అవన్నీ అమర్చుకొని పసుపు కుంకుమ ఎలా తయారు చేసుకోవాలో చక్కగా మనం ఈవేళ చూద్దామండి. అమర్చుకోవడం కూడా చూద్దాం. మనము పూజకి కావాల్సినవన్నీ ఒక పక్కన చక్కగా అమర్చుకుంటే గబుక్కున మనం పూజ చేసుకున్నప్పుడు ఈ మనము పసుపు కుంకాల డబ్బా తీసుకుంటే మనకి ఈజీగా అయిపోద్దండి. ముందుగా అమర్చుకొని ఉంచుకుంటే మనం ఒక కేజీ పసుపు కొమ్ములు తీసుకోవాలండి. కేజీ పసుపు కొమ్ములు అయితే అర కేజీ పసుపు, అర కేజీ కుంకుమ చేసుకోవచ్చు. నేను అవి ఆడించాను చూడండి, ఆడించి తెచ్చాను. పసుపు చక్కగా ఆడించేస్తారనమాట. మా ఊర్లో కొమ్ములు కొమ్ములే చక్కగా ఆడించేస్తారు. అవి ఈ పసుపు అనేది మనము పసుపు సగం తీసుకోవాలండి. సగం పసుపు తీసుకొని ఉంచుకోవాలి. నేను మిక్సీ జార్లోనూ కుంకుమ కానీ కొద్దిగా తీస్తున్నాను చూడండి. కొద్దిగా తీసిన తర్వాత మిగతాది మనం పసుపుకి వాడుకుందామండి. పసుపు డబ్బా మాది, ఆ డబ్బాలో వేసేసుకుంటాను అనమాట. నేను ఆడించిన వెంటనే అవి వేసుకుంటాను. మిగతాది కుంకుమ చేసుకోవడానికి ఉంచుకుంటానండి. కుంకుమకి మిగతాది కుంకుమకి అనమాట. ఈ డబ్బా ఉంచేస్తాను ఒక పక్కన. పసుపు కదా, అది పసుపుకి అయిపోద్ది. మనం సినాల్ రంగు అని ఉంటుందండి, దొరుకుతుంది బజార్లో పౌడరు. ఆ పౌడర్ అనేది మనం ఒక పది రూపాయలది తెచ్చుకున్నామంటే ఈ అర కేజీ కుంకుమకి ఇది సరిపోద్దండి. నేను పావు కేజీ పసుపు వేసి దాంట్లోన సగం సినాల్ రంగు వేసి మిక్సీ చేశాను చూడండి. ఈజీగా రెండు నిమిషాల్లోన కుంకుమ తయారైపోద్దండి. చాలామంది ఎక్కువ బెజార్ పడిపోతారు కుంకుమ చేయడానికి, అవసరం లేదు. ఈ సినాల్ రంగు తెచ్చుకొని అలా కలుపుకొని మనం మిక్సీ చేసుకుంటే చక్కటి కుంకుమ రెడీ అయిపోద్దండి. చూడండి కలర్ ఎంత బాగా వచ్చిందో. అది నేను ఒక డబ్బాలోకి వేసుకుంటున్నాను. నేను ఏ డబ్బాలోనూ ఉంచుకుంటానో, స్టీల్ డబ్బాలో కుంకుమలోన ఆ డబ్బాలోన వేసుకుంటున్నాను. ఫస్ట్ వాయి అనమాట. ఇంకా సగం ఉంది కదండి, ఆ సగం కూడా మళ్ళీ మిక్సీలోనే ఆ మిక్సీలోనే వేసుకొని మిగతా ఉన్న సినాల రంగు కూడాను దాంట్లో వేసుకొని చక్కగా మిక్సీ చేస్తే అది కూడా కుంకుమ చక్కగా రెడీ అయిపోయింది చూడండి. ఈ మొత్తం అనేది మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలన్నమాట. దీనికి అనేది కొలత ఉంటుందండి. చక్కగా ఆ కొలత మీద వేసుకున్నామంటే మనకు తెలిసిపోద్ది కలరు. మిక్సీ చేస్తున్నప్పుడే చక్కగా కలర్ వచ్చేస్తుంది. చూడండి కుంకుమ ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఇది ఫోటోలకు కానీ పూజకి కానీ ఎంతో చక్కగా కనిపిస్తుంది మనకి. మన మనసుకు కూడా కుంకుమ ఎంత అందంగా ఉంటే మన మనసు కూడా అంత దీనిగా ఉంటుందండి. పూజ కూడా అంత అందంగా ఉంటుంది అనమాట. కుంకుమ రావడమే రావడం చక్కగా కలర్. మనము అక్షింతలు కూడా రెడీ చేసుకుందామండి. ఒక గ్లాసుడు చిన్న బియ్యం తీసుకొని దాంట్లో పసుపు వేసుకొని ఆవు నెయ్యి కొద్దిగా వేసుకోవాలండి. వేసుకొని చక్కగా కలపాలన్నమాట. ఈ అక్షింతాలు అనేవి పూజకే ఉపయోగపడతాయండి. పిల్లల పుట్టినరోజులకి గట్టా అక్షింతాలు, ఈ అక్షింతాలు వేయకూడదు. ఎందుకంటే నెయ్యి వేసినవి ఓన్లీ దేవుడికే అవి.
పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఏదో ఒకటి దీవెనలకు కొన్ని కొన్నిటి ఉంటాయి కదండి, వాటికి అక్షింతలు ఉపయోగించకూడదు. నెయ్యి వేసినవి ఓన్లీ దేవుడికి మాత్రమే ఉపయోగించాలి. ఇవన్నీ మనం చక్కగా కలుపుకొని దాంట్లో ఒక కర్పూరం బిళ్ళ నలిపేసి వేసుకుంటే మంచి సువాసన వస్తాయండి. ఈ అక్షింతలు కూడా చక్కగా చూడండి ఎంత కలర్గా వచ్చాయో. ఆ కలర్ ఉంటే అక్షింతలు అనేవి పూజకి అందంగా ఉంటాయండి. మనము పసుపు కుంకాల డబ్బాలు చక్కగా తోముకొని ఎండలో వేసుకొని ఉంచుకుంటే ఇవన్నీ అప్పటికప్పుడు అమర్చుకొని అమర్చుకోవచ్చండి. మనం పసుపు కుంకాల డబ్బాలు కప్పుల్లోన అక్షింతలు ఒక దగ్గర, కుంకుమ ఒక దాంట్లోన, పసుపు ఒక దాంట్లోన వేసుకోవాలండి. వేసుకొని ఇలాగ అమర్చుకోవాలి. నేను ఇప్పుడు వెంట వెంటనే చూడండి ఆడించాను, వేసుకుంటున్నాను. అలాగా ఒకే దగ్గర ఉంచుకుంటే మనకి ఈజీగానేగా అన్నిట్లోన వేసుకొని చక్కగా రెడీ చేసుకోవచ్చండి. మనకు అందుబాటులో చక్కగా ఉంటాయి అన్నమాట. ఇలాగ పూజ చేసిన వెంటనే పూజకి కావాల్సినవి ఆ బాక్స్లోన మనకి చక్కగా అందుబాటులోన ఉంచుకోవచ్చు. కుంకుమ చూడండి ఎంత కలర్గా ఉందో, అప్పటికప్పుడు ఆడించిందే అంత కలర్గా ఉంది. మనం ఇంకా డబ్బాలో స్టోర్ చేసుకొని అది గాలి రాకుండా ఉంచితే ఇంకా కలరు ఇంకా అందంగా వస్తుంది. ఈ కలరే అందంగా ఉంటాయండి. చూడండి, మనము ముగ్గు వేసుకోవడానికి వరిపిండి కూడా నేను సిద్ధం చేసుకుంటున్నాను. ఈ కప్పులతోని మనము అమర్చుకున్నాం కదండి, అమర్చుకున్నవి మళ్ళీ రెండు వారాల దాకా చక్కగా మనకి ఉపయోగపడతాయండి తల్లికి పూజకి. ఈ కర్పూరం కూడాను ఒక బాక్స్లోను వేసుకోవాలి. చూడండి వేసుకున్నాను. ఇవన్నీ చెక్కలు, ఆకులు చెక్కలు అంటారు కదా, ఆ చెక్కలు పోక చెక్కలు అమర్చుకొని ఇలాగ అమర్చుకుంటే పూజకి అన్నీ సిద్ధమండి. స్వస్తి, నమస్తే.